ఇందుకూరుపేట మండలం డేవిస్పేట గ్రామంలో గిరిజన కాలనీ శ్మశాన సమస్యలు లీగల్ సర్వీస్ జడ్జి వాణి ఆదేశాల మేరకు తహసీల్దార్ రమేష్ కుమార్ గిరిజన కాలనీ శ్మశాన హద్దులను పరీక్షించారు. శ్మశానం చుట్టూ ఫంక్షన్ ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా సర్వేయర్ హరినాథ్, టీడీపీ సర్పంచ్ మధు మాట్లాడుతూ గతంలో ఎన్నో సమస్యలు ఉండేవని జడ్జి వాణి చొరవ తీసుకొని తహసీల్దార్కి చెప్పి పరిశీలించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఎండాకాలం ఏంటంటే ఆ పక్క ఇప్పుడు సెంట్రల్ బాట అయింది, వాళ్ళకి ఏదైనా చేసుకోవాలని ఇబ్బంది అవుతుంది.
మళ్ళీ మన రాయి మనం ఆడే
ఇంతకు ముందు లాగా కాదు, ఇవాళ పెరికాడు, రేపు హద్దు రెండు మళ్ళీ కోవాల్సింది. ఇప్పుడు అట్లా కాదు, రీసర్వే అయిపోయింది, ఇది కోఆర్డినేట్స్ వచ్చేసినాయి.
సార్
మనం ఎన్ని రాళ్ళు పడతాయో లెక్క వేసి చెప్తాడు. మొత్తం కొంత కనపట్లేదు. ఆ ఎల్పిఎం తీసుకొని దీని వరకు ఎన్ని పడుతున్నాయి, ఎన్ని వేసి ఏడకు రెండు ఏడకు రెండు వేసి ఉంటారు అంతే. నాలుగే ఇచ్చారు ఎల్పిఎంకి, రెండే ఇచ్చారు.
అవును
ఆ పక్క రెండు ఈ పక్క రెండు పడి ఉంటాయి.
సార్.
మిగతా ఎన్ని పడతాయో చెప్తాం మనం. మనం అరేంజ్ చేసుకున్న తర్వాత నేను సర్వేర్ గారు వచ్చి నాటిచ్చారు.
రాళ్ళు పెరికేస్తారు సార్. పిల్లర్స్ అవి పోవు.
కోఆర్డినేట్స్ బాగు మేము అదే చెప్పు, పిల్లర్స్ చేసుకుంటా
వాళ్ళు కూడా తాకకుండా ఉండాలంటే పిల్లర్స్ లాంటిది
అదే
అదేనా కొద్దిగా పొడుగు బాగా లోడుకొని కంకర వేసుకొని రాయి పెట్టారు.
హద్దుల్లో వేసేస్తే బాగుంటుంది.
అది మనం చేసుకోవడానికి కానీ
వేసేస్తే బాగుంటుంది.
ఇప్పుడు ఎంత ఉంది సార్
గవర్నమెంట్
మనమే వేసేస్తాం.
మామూలుగాను? ఇప్పుడు ఎంత ఉంది ఇది మామూలుగాను?
1.96
ఎకరం 96 సెంట్లు.
ఇదే కంప్లీట్గా ఇదేనా?
ఇది అటు బాట పోతలే, ఆ బాట దాకా కనెక్షన్ ఇచ్చారు.
బాటలో నుంచి
ఇక్కడ కూడా ఈ బాట దాకా కనెక్షన్ ఇచ్చారు.
ఆ బాట దాకా మొత్తం కలిపి దీని కిందే ఉంది.
పేట మండలం డేవిస్పేట ఎస్టీ కాలనీలో లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు ఏర్పాటు చేసిన క్యాంపెయిన్ సందర్భంగా మన జిల్లా లీగల్ సర్వీస్ అథారిటీ జడ్జి గారు వాణి మేడం గారు హాజరయ్యి ఆ కాలనీలో ఎస్టీ కాలనీలో ఉన్నటువంటి సమస్యల గురించి వాళ్ళకి న్యాయస్థానం మీద అవగాహన కల్పించే కార్యక్రమం మీద ఆ రోజున హాజరు కావడం జరిగింది. అందులో భాగంగా మండల అధికారులు, ఆ న్యాయస్థానం నుంచి మేడం గారు అందరూ కూడా హాజరవడం ఉంది. అందులో అక్కడ కాలనీ వాసులందరూ కూడాను ప్రప్రదంగా ముఖ్యంగా వాళ్ళకి ఉన్న సమస్యల్ని మేడం గారు అడిగినప్పుడు శ్మశానం అనేది వాళ్ళు కేటాయించబడిన శ్మశానము ఎంక్రోచ్మెంట్ అయి ఉంది. ఆ ఉన్న శ్మశానానికి హద్దులు చూపించవలసిందిగా ఆ సభలో మేడం గారిని వాళ్ళు అడగటం జరిగింది. దానిలో భాగంగానే మనం ఈ రోజున ఇక్కడ ఈ ST colony Davispeta ST colony వాసులకి రికార్డు ప్రకారంగా శ్మశానం ఎంత ఉంది, ఎక్కడ ఉంది అనేది మనము వెరిఫై చేయడానికి మండల సర్వేయర్ గారు, ఆర్ఐ గారు, విఆర్ఓ గారితో పాటు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఇది గతంలోనే మనకి రీసర్వే కూడా కంప్లీట్ అయిపోయి ఎకరం 96 సెంట్లకి ఖాళీ ఉన్న స్థలాన్ని అది శ్మశానం కింద ఉన్నదని చెప్పేసి మన సర్వేయర్ గారు కూడా రికార్డు ప్రకారంగా చెప్తున్నారు. రైతులతో కూడా ఇది గతంలో ఇది ఫారెస్ట్ ల్యాండ్ని డిఫారెస్ట్ చేసి సీజీఎఫ్స్ కింద పట్టాలు కూడా ఇచ్చి ఉన్నారు. అటు రైతులకి ఇటు వీళ్ళకి ఎటువంటి సమస్య లేకుండా ప్రస్తుతం ఉన్న ల్యాండ్ ఉన్నంత వరకు రీసర్వే ప్రకారంగా ఏదైతే గ్రౌండ్ ఉందో ప్రజెంట్ దానిని ఈ శ్మశానం కింద వాళ్ళకి కేటాయిస్తూ ఆల్రెడీ గతంలోనే ఉన్న వీళ్ళు దాన్ని వాడుకుంటున్నారు శ్మశానము. బట్ ఈ ఎంక్రోచ్మెంట్ అనేది కాలక్రమేణా జరిగే అవకాశం ఎక్కువ ఉన్నది కాబట్టి వీళ్ళకి వాళ్ళు కోరుకున్న విధంగా ఎకరం 96 సెంట్లకి ఎంతైతే ప్రస్తుతము ఆ భూమి మీద ఉందో ఆ భూమి మీద ఉన్న దాని వరకు వాళ్ళకి పాయింట్స్ పెట్టేసేసి సర్వే ప్రకారంగా హద్దులు వాళ్ళు పాటించేదానికి వారి ఈ చుట్టుపక్కల రైతుల సహకారంతో అది త్వరలోనే ఆ నిర్ణయం తీసుకొని ఒక రోజు మరలా ఈ సర్వే చేసేసి వాళ్ళ పాయింట్స్ చూపించేసేదానికి చర్యలు తీసుకోగలుగుతున్నాము.
ఈరోజు మన ఎస్టీ కాలనీ శ్మశానం కొరకు ఈరోజు ఎంఆర్ఓ గారు, ఆర్ఐ గారు, మరి సర్వేయర్ గారు అందరూ వచ్చారు. ఇదేంటంటే గతంలో మనకి అనేక సార్లు దీన్ని సర్వే చేయించారు. కానీ ఎందుకంటే ఎన్నిసార్లు సర్వే చేసినా కూడా దానికి సరైన ఎలాంటి రాళ్ళు కానీ వేయలేదు. అవి అలాగే వేయడం, వాళ్ళు తీసేయడం జరిగిపోతూ ఉంది. నిన్న కాక మొన్న ఎస్టీ కాలనీ ఏంటంటే మన లీగల్గా వచ్చిన తర్వాత ఎంఆర్ఓ గారు కోర్టు నుంచి జడ్జి గారు ఇద్దరు వచ్చిన తర్వాత వాళ్ళకి మళ్ళీ అర్జీ ఇచ్చింది. ఏమంటే వాళ్ళంటే మళ్ళీ కొలత ఏమంటే ఈరోజు వచ్చారు, మేము ఇబ్బంది లేదు, మీకు అందరికీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసి పెట్టున్నాము. దీనివల్ల ఏంటంటే మీకు ఆల్రెడీ సర్వే అయిపోయింది కాబట్టి ఇంకా ఉన్నదాన్ని నేనేం చేయలేము కాబట్టి ఉన్నదాన్ని ఎకరా 96 సెంట్లు చేస్తూ ఉంటున్నారు. వీళ్ళేమంటే రైతులు ఏమంటున్నారంటే మాకు గతంలో వాళ్ళు తక్కువే ఉండింది కానీ ఉన్నదాన్ని చేసాము, లేని దాన్ని మేము చేయలేము అంటున్నారు సర్వే కూడా. దానికోసం ఇప్పుడు మన ఎంఆర్ఓ వచ్చిందంటే దాన్ని సరి చేసి ఎలా అలా చేయమని ఉన్నారు.